హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. మళ్ళీ మన శ్రీరామ్లో ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఎవరైనా సరే ఆసక్తిగా ఉన్నవారు ఈ ఆప్షన్కి రీచ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. రాజమండ్రి రాజానగర్ NH 16 auto మాల్లో జరుగుతుంది ఆక్షన్ అనేది 3వ తారీఖు, అంటే రేపు. ముందుగా అయితే కార్లు, టాటా ఏసీలు, బడా దోస్త్, ఇట్రియా, V30, Bolero, తర్వాత లారీలు, వ్యాన్లు, టిప్పర్లు, ఆఖరిగా ట్రాక్టర్లు. ఈ వరుస క్రమంలో ఆక్షన్ అనేది జరుగుతుంది. ఎవరైనా సరే ఆసక్తి ఉన్నవారు 3/1/2025 తారీఖుని ఆక్షన్ అనేది పెట్టడం అనేది జరుగుతుంది. ఎవరైనా సరే కొద్దిగా ఇంట్రెస్ట్ ఉన్నవారు విజిట్ చేస్తారని అనుకుంటున్నాము. బండ్లు అయితే చాలా నీట్గా ఉంటాయి, కండిషన్గా ఉంటాయి. బండిని బట్టే రేట్ అనేది ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది, అది గమనించగలరు. అయితే ఈ ఆక్షన్లో మనం వెళ్ళి ఉండడానికి ప్రూఫ్ మాత్రం ID proof, PAN card, Aadhaar card compulsory ఉండాలి. తర్వాత ప్రవేశ రుసుము అనేది కొద్దిగా కట్టాలి, అంటే 20 రూపీస్ కట్టాలి. అలాగే ఎవరైనా ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే ఖచ్చితంగా మాత్రం డౌన్ పేమెంట్ అనేది ఖచ్చితంగా చేయాలి. అయితే అదే ఎవరైనా సరే చూడడానికి వెళ్ళే వారికి మాత్రం కంపల్సరీ ఆ రోజు ఆక్షన్ ఉన్న రోజు ప్రవేశం అనేది ఉండదు, లోపల రానివ్వరు అనమాట. ఓన్లీ ఎవరైతే ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తారో వారికి మాత్రమే ఈ అవకాశం అనేది జరుగుతుంది, ఇది గమనించగలరు. ఎవరైనా సరే ఆసక్తి ఉన్నవారు మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి. మరొకసారి డేట్ అనేది చెప్తున్నాం, 3/1/2025 తారీఖుని 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆక్షన్ అనేది జరుగుతుంది. ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు, ఎవరైనా సరే విజిట్ చేయొచ్చు, ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు అన్నమాట. ఇలా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది ప్రతిసారి కూడా, ఇది గమనించగలరు. అందరికీ అవకాశం ఉందని, ప్రవేశం ఉందని చెప్పడం కూడా జరుగుతుంది. చూడడానికి మాత్రం ఆ ఒక్క రోజు అవుతుంది, ఉన్న మిగతా రోజులు అయితే ఖచ్చితంగా ప్రవేశం అనేది ఫ్రీగానే జరుగుతుంది. అది చూసుకోవచ్చు, ఎవరైనా ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఏ బండి అయితే నచ్చిందో ఆ బండి మీకు చెప్పుకోవచ్చు అనమాట. అక్కడ విజిటర్స్ ఉంటారు, వారిని అడిగితే ఖచ్చితంగా వాళ్ళు చెప్పడం అనేది జరుగుతుంది. Okay, see you tomorrow, bye friends.